వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని పన్నెండు సచివాలయాల కార్యదర్శకులతో శుక్రవారం పురపాలక సంఘ కార్యక్రమంలోని పీ ఫోర్ కార్యక్రమంపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. Chief whip O S D Subbarao, municipal chairperson Shrimati Shakeela దస్తగిరిలతో పాటు కమిషనర్ సుభాష్ చంద్రబోస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్గదర్శకులు బంగారు కుటుంబాలను గుర్తించే క్రమంలో అన్ని అర్హతలు ఉన్న వారి జాబితాను తయారు చేయాలని సూచించారు. పీ ఫోర్ కార్యక్రమం కింద బంగారు కుటుంబాలకు మెరుగైన జీవన ప్రమాణాలను కల్పించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని వివరించారు.
మనకి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ విధానంలో గట్టి మార్పు తీసుకురావడం కోసం, ఎందుకంటే మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో డెవలప్మెంట్ కోసము
పర్లేదు, మీ వాళ్ళు బాగానే ఉంది సబ్జెక్ట్. మీరు బాగా ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి.
పర్లేదండి.
బాగుంది.
మనకి చాలా విధానాలు.
People public and private partnership ద్వారా మన బంగారు ఇక్కడ కింద మనం కనుక ప్రొవైడ్ చేస్తే వీళ్ళకి కూడా కొంచెం జీవనోపాధి కలిగి.
మరి పీ పీ ఫోర్ తరఫున దాదాపు మనం ఒక మూడు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఫైనల్ దశలోకి వచ్చింది. సో దీన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో మరి మన దగ్గర ఉన్న లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ని పర్ఫెక్ట్గా మనం ఇప్పుడు అనుకున్న విధంగా ప్రైమరీ లిస్ట్, ఫైనల్ లిస్ట్ అనేది మనం రెడీ చేసుకుని రేపొద్దున ఈ పబ్లిక్ టాస్క్ వెళ్ళేటప్పుడు మన వైపు నుంచి కూడా ఎక్కడా కూడా ఒక ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్కి కూడా మనం మన ద్వారా రికమెండ్ చేయటం కానీ, అందులో మన కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడా మనం స్క్రూటినీ చేసుకుని పర్ఫెక్ట్గా మనం ఫైనల్ చేయాలి. ఈచ్ అండ్ ఎవ్రీ క్యాండిడేట్ దగ్గర కూడా ఎందుకు రిజెక్ట్ చేసామనే రీజన్ రెడీ చేసుకుని మండే సాయంత్రానికి మీరు లిస్ట్ ఇస్తే కనుక ఏదైతే మనకు రెండు వందల యాభై ఆరు అంత ఫిగర్ వచ్చింది ఇక్కడ, సో దాంట్లో ఇంకా మనం ఫిల్టర్ చేస్తే తగ్గేది ఏదైనా ఉంటుందో ఇంకా అవి కూడా ఫైనల్ చేసుకుని, సో వన్ ప్లస్ వన్ ఇంకొకసారి ఏమవుతుందంటే ఒకే స్కీమ్ ఇద్దరికి ఇచ్చే పరిస్థితి రావచ్చు. ఉన్నప్పుడు వాళ్ళిద్దరినీ కూడా ప్రయారిటీ వైజ్ వన్ టూ కింద చూపించండి. వన్ వన్ ఏ కింద చూపిస్తే ఒకవేళ వన్ మిస్ అయితే కనుక వన్ ఏ కింద కూడా మనం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. శివపార్వతి లోకేష్, మీరు వాళ్ళని ఈచ్ అండ్ ఎవరి అడ్మిన్ని మీరు కోఆర్డినేట్ చేసుకుని లిస్ట్ ఫైనల్ అయిందో లేదో చూసుకోండి. ఓకే, thank you అండి.